విశ్వ ప్రేమాత్మ స్వరూపులందరికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామములు. ముందుగా భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్య పాదాలకు శిరస్సు వంచి ఆత్మ ప్రణామం తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ధ్యానము ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలను తయారు చేసే ఒక అద్భుతమైన భాగ్యం ఈ జన్మలో నాకు దొరికినందుకు, నాకు ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి నా ధ్యాన గురువు డాక్టర్ జీకే గారికి, పులంశెట్టి వెంకటరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే హిమాలయ యోగేశ్వర్లు మహావతార్ బాబాజీ యొక్క దివ్య ఆశీస్సులతో ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలు తయారు చేయబడుతూ ఉన్నాయి. ఇంతవరకు మనం మెర్కాబాలు ఎన్నో డిఫరెంట్లు తయారు చేసుకున్నాము. ఇది ఒక అద్భుతమైనటువంటి చైతన్య శక్తి, అంటే నూతన చైతన్య శక్తి స్వరూపంగా తయారు చేయబడింది. దీని లోపల ఇది టోటల్ టెన్సార్లో తయారు చేయబడింది. ఇందాక ముందుగా చెప్పుకున్నాము, పిరమిడ్లు మూడు రెట్లు శక్తిని ఇస్తాయి, మెర్కాబా ఎనిమిది రెట్లు ఇస్తాయి, టెన్సార్ అనేటప్పటికి పది రెట్లు యొక్క ఎనర్జీని అందిస్తాయి. దీంట్లో మరి ఎంత అద్భుతమైనటువంటి గ్లోబల్ వైడ్ శ్రీచక్రముతో కూడుకున్నటువంటి మెర్కాబా ఇది. దీని లోపల గ్లోబల్ క్రిస్టల్ మెర్కాబాతో పాటు ఈ లోపల ఈ యొక్క పైపులో పాదరసం తాలూకా ఇది కూడా వేయటం జరిగింది. పాదరసం కూడా దీని లోపల వేసుకున్నాం. ఎందుకంటే పాదరసం అనేది ఎంతో అద్భుతంగా మనకి సాధనకి కానీ, మన ఇంటి పరివారంలో కానీ, మన ఒంటి పరివారంలో కానీ, మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వైబ్రేషన్స్ ని సరిచేయబడుతుంది. చక్కగా మంచి అద్భుతమైనటువంటి శక్తి మార్గంలో మనల్ని నడిపించడానికి ఈ యొక్క అనంతమైన చైతన్య శక్తి స్వరూపాలైనటువంటి ఈ యొక్క మెర్కాబాలు తయారు చేయబడ్డాయి. ఈ మెర్కాబా వన్ ఫీట్ లో తయారు చేయబడింది. దీంట్లో ఎన్నో క్రిస్టల్స్ అంటే లాపిజుల్లి, మరి tiger, black tiger crystal, rose, opal and tiger eye and malachite, ఇలాంటి అద్భుతమైనటువంటి క్రిస్టల్, రా మెటీరియల్ క్రిస్టల్ కూడా ఈ అన్ని క్యాపల్లో కూడా మనం వేసుకోవటం జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఎక్కడైతే ఉంటాయో, ఎక్కడైతే మెర్కాబాల దగ్గర ధ్యాన సాధన చేస్తామో అక్కడ మనసు శూన్య స్థితికి చేరుకొని అద్భుతమైనటువంటి ఆత్మానుభవాన్ని మనం పొందుతాము. అలాగే వ్యాపార వ్యవహారాల్లో కానీ ఈ యొక్క మెర్కాబాలు ఉంటే వ్యాపారాలు ఎన్నో చక్కగా మనకి చక్కని అద్భుతమైనటువంటి వ్యాపార మార్గంలో ఉన్నతంగా మనం రాణించబడతాము. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఎవరైనా కావాలనుకున్నట్లయితే నా number nine five one five zero nine double eight nine సెవెన్కి మీరు వాట్సాప్ చేయండి, నేను డీటెయిల్స్ పంపిస్తాను. అలాగే మన యొక్క అద్భుతమైన ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఆత్మ ప్రణామాలు. Thank you, thank you, నమస్తే.